వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. మునుపటి దూకుడు ప్రదర్శించాలని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. పార్టీ నుంచి చాలా మంది నేతలు బయటకు వెళుతున్నారు. ఇటువంటి సమయంలో పార్టీని కాపాడుకునేందుకు సాహస నిర్ణయాలు తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. తాడోపేడో అన్నట్లు వ్యవహరిస్తున్నారు. పార్టీ శ్రేణుల్లో ధైర్యం పెంపొందించడం ఒకవైపు, పార్టీని బలోపేతం చేయడం ఇంకోవైపు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావడం మరోవైపు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి చర్యలు ఉంటున్నాయి. వచ్చే ఎన్నికల్లో లక్ష్యంగా ఆయన వ్యూహాలున్నాయి. తాజాగా పార్టీ కీలక నేతలతో సమావేశం నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు పాలన చూసిన తర్వాత తాను మారక తప్పదని వ్యాఖ్యానించారు. తన కోసం మద్దతుగా నిలిచిన వారిని వేధిస్తున్నారని, అటువంటి వారికి అండగా నిలబడతానని జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. పనిలో పనిగా రెండు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వచ్చే ఏడాది ప్లీనరీ నిర్వహణతో పాటు పాదయాత్ర టూ పాయింట్ ఉంటుందని ప్రకటించారు. గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతంపై దృష్టి పెట్టారు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు దిశానిర్దేశం చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం లేదని జగన్మోహన్ రెడ్డి తేల్చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని దుయ్యబట్టారు. కేసులకు భయపడితే రాజకీయం చేయలేమని ఒక నిర్ణయానికి వచ్చారు. పార్టీని పూర్తిగా బలోపేతం చేయడంపై దృష్టి పెట్టాలని పార్టీ నేతలకు ఆదేశించారు. రెండు వేల ఇరవై ఏడు నుంచి పాదయాత్ర టూ పాయింట్ ప్రారంభిస్తారని కూడా ప్రకటించారు. పార్లమెంటరీ పరిశీలకులు జిల్లా అధ్యక్షులతో కలిసి పనిచేయాలని ఆదేశించారు. పార్టీ కమిటీల నియామకాల్లో ఆయా జిల్లా అధ్యక్షులతో కలిసి పనిచేయాలని కూడా సూచించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఉన్న వాతావరణం క్రియేట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. ఒకవైపు పాదయాత్ర ద్వారా ప్రజలతో మమేకమై కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని చూస్తున్నారు. అదే సమయంలో ప్రజల్లో ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు టర్న్ చేయాలని భావిస్తున్నారు. మరోవైపు చంద్రబాబు విషయంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. క్యాడర్ కూడా నా దగ్గర నుంచి చంద్రబాబు తరహా రాజకీయాలు ఆశిస్తున్నారని చెప్పుకొచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రకటనపై భిన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. రెండు వేల పదిహేడులో పాదయాత్ర చేశారు జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైన ప్రతిపక్షంగా ఉండేది. క్షేత్రస్థాయిలో బలంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. ఆ పార్టీ నేతలు నమ్మకం కోల్పోయారు. కేవలం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను నమ్ముకున్నారు. కానీ కూటమి మాత్రం అభివృద్ధికి ప్రాధాన్యమిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా మౌలిక వసతుల కల్పనపై దృష్టి పెట్టింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి మౌలిక వసతులు మరింత మెరుగుపడతాయి. అటువంటి తరుణంలో పాదయాత్ర చేస్తే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అనుమానిస్తున్నాయి.